హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడే వీడియో అండి. మీరు పూర్తిగా చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందని నేను చెప్తూ ఉంటాను కదా, దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది. ఇది గురువారం రోజు వీడియో అనమాట. ఆ రోజు నార్మల్గా సాయిబాబాకి దీపం వెలిగించి పూజ చేసుకున్నాను. తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలోనే ఉన్న షాప్లోంచి ఇవి తెచ్చుకున్నానండి. చిరుధాన్యాలు అనమాట. చిరుధాన్యాల్లో 4 వెరైటీస్ తెచ్చుకున్నాను అనమాట. అవి మీ ముందు ఉంచుతున్నాను ఈరోజు. అవి ఏంటనేది క్లారిటీగా చూపిస్తున్నాను అనమాట. నేను తెచ్చుకున్న 4 ఐటమ్స్ ఏమిటంటే quinoa రైస్, అలాగే అరికెలు, సామలు, కొర్రలు, 4 రకాలు తెచ్చుకున్నాను అనమాట. ఆల్రెడీ కొర్రలు వండుతున్నానండి, మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించున్నాను. ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నదేమో ప్రోటీను, రిచ్ ప్రోటీన్ గల రాగి జావ అనమాట. ఓన్లీ రాగులే కాకుండా 27 రకాలు చిరుధాన్యాలు అందులో ఉంటాయన్నమాట. 2 స్పూన్లు వేసి కాచుకున్నామంటే ఒకరికి ఒక గ్లాస్ ఫుల్గా జావ అవుతుంది. అది రోజు ఒక గ్లాస్ తాగామంటే మనకి చాలా మంచిది. వీటన్నిటికీ 1000 రూపాయలు అయిందనమాట. అలాగే 1 కిలో బెల్లం కూడా తీసుకున్నానండి. ఓన్లీ ఆర్గానిక్ అనమాట. నార్మల్ బెల్లం ఉంది ఇంట్లో, ఇది కూడా తీసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఈ మధ్య కొంతమందిని అయితే డాక్టర్స్ ఫుడ్ అనేది అంటే వైట్ రైస్ తక్కువగా తినమని చెప్తున్నారు కదా. అంటే కొంచెం షుగర్ అది నార్మల్గా లేని వాళ్ళకి రైస్ తగ్గించాలి కదా, అలాంటి వాళ్ళకి అది ఇది బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ప్రత్యేకించి వెయిట్ లాస్ కోసమని తెచ్చుకున్నాను. అందుకోసమని ఇది కూడా చాలామందికి ఉపయోగపడుతుంది కదా అని మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ 3 డేస్ నుంచి వాడుతున్నాను కాబట్టి కొంచెం తగ్గినాయి అన్నమాట. ఒక చిన్న గ్లాస్ వండుకుంటే సరిపోతుందండి. ఇవి కొర్రలు అన్నమాట. నేను quinoa రైసే చప్పగా ఉంటుంది అనుకున్నాను, కానీ కొర్రలు మిగతావన్నీ కూడా బాగా చప్పగా ఉందండి వండుకుంటేని. కొంచెం సాల్ట్ వేసి వండుకోవాలన్నమాట. అలాగే ఉప్మా కింద కూడా చేసుకోవచ్చు. అవి చేసినప్పుడు నేను చూపిస్తాను. నాకు మెయిన్గా ఏది టేస్ట్గా ఉందంటే quinoa రైస్ వీటన్నిటికన్నా మంచిదని అనిపించింది, అందుకే చెప్తున్నాను అనమాట. ఓన్లీ ఒక్క quinoa రైస్ తింటే అన్ని రకాలు కూడా మనకి పోషకాలు అందుతాయి. అలాగే చాలా ఈజీగా బరువు తగ్గొచ్చు. ఇప్పుడు నేను బాటిల్లో వేస్తున్నది quinoa రైస్ అనమాట. ఇది మాత్రం అచ్చంగా కేజీ 200 అండి, ఒక్క రూపాయి కూడా తగ్గించరు.
ఇది ఈ నేను వేసిన డబ్బాలోకి కేజీ డబ్బా అండి, ఇంకా ఎక్కువే ఉన్నాయి చూసారు కదా. ఇవి క్వాంటిటీ కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట, అంటే నువ్వుల సైజులో ఉంటాయి. మనం రైస్ కింద వండుకొని పెరుగు, పప్పు ఇలాంటివి ఏ కూర వేసుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా కొర్రలు ఆల్రెడీ వండుతున్నాను కదా, చప్పగా ఉన్నట్టు అనిపించింది అనమాట. ఇక మిగతావైతే నేను ఎప్పుడూ వండలేదండి, సాములు అరకులు అనేవి. అవి కూడా వండి చూద్దామని ఒక్కొక్క కిలో తీసుకున్నాను అనమాట అన్నీ కూడాని. నేను ఎక్కువ వండేదైతే quinoa రైస్ మాత్రం అస్తమానం వండుతూ ఉంటాను. ఇక డైలీ కంటిన్యూ చేద్దామని ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇంచుమించు ఒకే రకంగా ఉంటాయి, అంటే గసగసాల్లో పెద్ద సైజు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. కొంచెం quinoa అనేది డిఫరెంట్గా ఉంటుంది చూడడానికి. ఇవి నాకు ఎక్కువ quinoaనే తెలుసు, ఇవి ఏవేంటనేది పెద్దగా తెలియవు కాబట్టి వాటి స్టిక్కర్ వస్తుందేమో అని చూశాను, కానీ ప్యాకెట్ నుంచి స్టిక్కర్ రావట్లేదు. కట్ చేసి ఏ బాటిల్లో అందులోనే పెడుతున్నాను అనమాట. ఇవైతే అరకులండి. ఇవి అయితే ఎప్పుడూ వండలేదు, వండినప్పుడు చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఇన్ని రకాలు తినలేరు అనుకుంటే కనుక ఓన్లీ quinoa తెచ్చుకొని మధ్యాహ్నం భోజనం చేసి మామూలుగా సాయంత్రం పూట quinoa రైస్ కొద్దిగా పెరుగు వేసుకునో లేక పప్పు ఏదో ఒక కూర వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు ఉండడం కూడా అంతగా మంచిది కాదు కదండి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లోని. అన్నీ నార్మల్గా ఉండాలి. ఫస్ట్ నుంచి కొంచెం డెలివరీ అయిన వెంటనే మనం వెయిట్ లాస్ గురించి జాగ్రత్తలు తీసుకుంటే త్వరగా బరువు తగ్గుతాము. ఇప్పుడు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, బరువు తగ్గడం కొంచెం కష్టమే నాకైతేని. అయినా ఇవన్నీ వాడుతున్నాను అనమాట. మీకు ఎవరైనా డెలివరీ అవి ఒక పిల్లలకు పాలిస్తూ 1 ఇయర్ దాటిన తర్వాత డైట్ అనేది ప్రారంభించండి. మీకు నార్మల్గా ఆడవాళ్ళకి డెలివరీ అవగానే కొంచెం వెయిట్ పెరుగుతాము, బాడీలో కూడా చేంజ్ వస్తూ ఉంటుంది. అవన్నీ కూడా పిల్లలకు పాలు ఇచ్చే వాళ్ళు అయితే ఒక 6 నెలల నుంచి మనం మంచి ఆహారం తీసుకుంటూ ఇలాంటివి ఒక పూట తిన్నామంటే చాలా చక్కగా ఈజీగా బరువు తగ్గొచ్చు, ఏమీ వాడకుండానే. ఇక పాలు ఇవ్వట్లేదు అనుకుంటే కొంచెం ముందు నుంచే మొదలు పెట్టవచ్చు. చూసారు కదా ఇది వీడియో.